అలనాడు చూడు దొనకొండ పట్టమేల యాదవలల్ల ఎర్రగొల్ల పెద్దిరాజు, పెద్దిరాజు భార్య పెద్దమ్మ దేవి. అగో ఆడిదై భూమి మీద పుట్టినాడు ఉన్న కాడ ఊడు చల్లాలే. పెద్దెగిలి వారంగలేసింది ఎర్రగొల్ల పెద్దమ్మ. ఊడు చల్లతంటే అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని భగవంతుడు జంగమా ఏషము కట్టుకొని ఇంటి ముందడికెళ్ళి వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడే పెద్దమ్మ దేవి ముంతెడు అలుకు తీసింది. ఆ చోట తల్లినప్పుడే ఐదు చినుకులు పోయినాయి. అగో జంగమయ్య మీద పడ్డాయి. పెద్దమ్మ నీకింత కళ్ళ కావురమా? అరే అగో అలుకు పోయి ఐదు సినుకులు మీద పడ్డప్పుడే జంగమయ్య కళ్ళ చూసిండు, గింత అహంకారం అనే ఆడిదార నీకు కడుపు వండద్దని సపన పెట్టిండు జంగమయ్య. అదే ఎర్రగొల్ల పెద్దమ్మ దేవి తలవార తానం వేసింది. నెత్తి గొర్రెల కొట్టుకుంట రాగంగా నెత్తిలకెళ్ళి ఒక్క ఎంటిక ఊసిపోయింది. కుడిది గోలెముల పడ్డది. కుడిది గోలెముల పడ్డనాడు అంత దండి మైలి గంగావు చూడు. కుడిదికి వచ్చినప్పుడే ఆ కుడిది తాగుతంటే ఎంటిక పోయింది. నిండు సూడావు లేగకు చూడు ఉరిపడ్డది కడుపులా. కడుపుల లేగ ప్రారంభోవంగా బయట తల్లి ప్రాణం పోతంటే అన్ని సాపెనల కంటే గోవు సాపెన గొప్పది. ఏమిటే పెద్దమ్మ దేవి నీ కురులు చల్లగుండ ఇంట్లోకి పోయినాక గొర్రెలు కొట్టుకోపోదు, నీ ఒక్క ఇంటికి ఏబట్టి రెండు నిండు ప్రాణాలు తీత్తివే. ఎన్ని రోజులకున్న నీ కడుపు వండద్దని సపనా పెట్టింది ఆవు. అవి రెండు పాపాలు, మూడో పాపం. మరి మూడో తప్పు ఏ తప్పు చేసింది పెద్దమ్మ? బట్ట మాసి బాండవ దూరం ఉన్ననాడు మైల బట్ట తీసింది, ఎగ్గెలిగా వారేసింది. అగో ఆ మైల బట్ట ఎగ్గెలిగా వారేసినప్పుడు పుట్టల ఉన్నాడు భుజంగుడంటే నాగసర్పము. అగో తెల్లారి లేసింది, పురుగో పుషో తింటామని వెళ్ళిపోతంటి ఆ మైల బట్ట మీదకి వెళ్ళి నాగసర్పం పోతంటే రెండు నయనాల వనగా కళ్ళు పోతున్నాయి నాగుంబాము. పెద్దమ్మ నువ్వు ఆడి పుట్టుక పుట్టలేదా, గాడిద పుట్టుక పుట్టినవా? ఏ చెట్టు దొరకలేదా, గుట్ట దొరకలేదా, మైల బట్ట ఎగ్గెలుగా వారెత్త కానక నేను పోతే నా కళ్ళు వాయనమ్మ. నన్ను పురుగు పుసుదిని పుట్టలు ఉండకుండా చేసినవు, ఎన్ని రోజులకు నీ కడుపు వండద్దని సపన పెట్టింది నాగసర్పము.